ఇబ్బంది లేదు, ఖర్చులు పోను, రూపాయి పెడితే రెండు రూపాయలు రావడం మాత్రం ఖాయం.
అంటే ఇది రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గండిగూడ గ్రామము, శంషాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈరోజు మన ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఈ పంట విధానాన్ని వచ్చేసి ఫోర్ లేయర్ Farming అంటారు. చాలా వరకు అయితే మా భూములు ఖాళీగా ఉన్నాయి, ఏ పంటలు వేసుకోవాలో చాలా వరకు తెలియదు. కొంతమందికి ఏంటంటే మేము పంటలు వేసి దాన్ని నిత్యం గమనించలేము, ఒకసారి వేసుకున్నైతే దీర్ఘకాలంలో దిగుబడి వచ్చే పంటలు ఏమున్నాయని చెప్తారు. కొంతమంది మాకు పెట్టిన వెంటనే మాకు దిగుబడులు రావాలని చాలామంది ఆశిస్తుంటారు కదా. ఈరోజు అదే అలాంటి ఆలోచన రైతులకైనా సరే, వ్యవసాయంలోకి రావాల్సిన వాళ్ళకైనా సరే ఇది మంచి నూతన వ్యవసాయ పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఈ ఫోర్ లేయర్ పద్ధతి ద్వారా తక్కువ రోజుల నుంచి దీర్ఘకాలం వరకు పంటల నుంచి దిగుబడి తీసుకునే పద్ధతి అని చెప్పుకోవచ్చు. దీనిని ఇక్కడ నుండి రైతు రాజశేఖర్ గారు అయితే వీళ్ళు అవలంబిస్తున్నారు. రాజశేఖర్ గారు వచ్చేసి దాదాపు తొంభై ఆరు ఎకరాల్లో వ్యవసాయ సాగు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ ఫోర్ లేయర్ Farming పద్ధతిని కూడా రైతులకు పరిచయం చేస్తున్నారు. అసలు ఫోర్ లేయర్ Farming అంటే ఏంది, ఇందులో ఎన్ని రకాల పంటలు వేసుకోవచ్చు, ఎప్పుడెప్పుడు ఏ పంట దిగుబడి వస్తుంది, దీనివల్ల రైతుకి ఎలాంటి ఆదాయ మార్గాలు ఉంటాయంటే పూర్తి విషయాలు అయితే రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాజశేఖర్ గారు.
నమస్తే.
చాలామందికి మీరు ఒక మంచి ఆలోచన తగ్గ పంట, ఉపయోగకరమైన పంట సాగు విధానం గురించి చెప్తారు. ఫోర్ లేయర్ Farming అంటారు. చాలామందికి తెలియదు ఫోర్ లేయర్ Farming అంటే ఏందని అంటారు, ఏమని చెప్తారు? ఫస్ట్ ఫోర్ లేయర్ Farming యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆధునిక వ్యవసాయం గురించి కానీ, పంటల గురించి కానీ, సీజనల్ క్రాప్స్ గురించి కానీ పూర్తి అవగాహన లేక నష్టపోతుండ్రు. లేకపోతే ఏం చేయలేకుండా ఏదో ఒక పంట వేసుకొని పత్తి కానీ, మిరప కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ, అదేదో దీర్ఘకాలిక పంటలు ఆరు నెలల పంటలు వేసుకొని గమ్మున ఉండిపోతారు. ఒకసారి పంట వస్తే అది వచ్చినా పోయినా వర్షానికో ఇతరత్ర క్లైమేటికల్ కండిషన్ కానీ ఇతరత్ర మనకు తెలుసు వాతావరణ పరిస్థితులు ముందులో వెనకట్టుకున్నట్టు లేదు. ఇప్పుడు ఒక నెల అటు ఇటు వెనక ముందు ఒకసారి అతివృష్టి, ఒకసారి అనావృష్టి, అనేక ఈతి బాధలతో బాధపడుతున్న రైతును ఫోర్ లేయర్ Farming ఎందుకు చేస్తున్నాను నేనంటే, ఒకే ఒక పంట పెట్టుకొని పంట చివరి దశలో వచ్చినప్పుడు ఆ ఒక పంట తీసుకోవడం వల్ల నాణ్యమైన టైము, తర్వాత భూమి, నీరు, మా శ్రమ రెండు కలిసి రావాలని చెప్పి ఫోర్ లేయర్ క్రాపింగ్ అది సమయానుకూలంగా పెట్టుకుంటే ఆ దాని వయోపరిమితి కా పంట వయోపరిమితిని దృష్టిలో పెట్టుకొని నేను నాలుగు భాగాలుగా విభజించిన. మహాకాడ అవకాడ అనేది ఖచ్చితంగా మీకు ఐదో నాలుగు నుంచి ఐదో సంవత్సరంలో క్రాప్ స్టార్ట్ అవుతుంది.
అచ్చా, ఈ ఈ ఫోర్ లేయర్ ఫార్మింగ్లో ఏమేమి రకాల పంటలు పెట్టారు సార్?
అదే చెప్తున్నా, మొట్టమొదట మా అవకాడానే ప్రధాన ఉద్దేశం మాది. పదిహేను నుంచి ఇరవై ఎడమతో డిస్టెన్స్ని పెట్టి మేము అవకాడ పెట్టుకున్నాము.
ఓకే,
అది వచ్చి మాకు మూ నాలుగు నుంచి ఐదో సంవత్సరం పంట సాలిడ్గా చేతికి వస్తుంది.
చేతికి వస్తుంది.
దానికంటే ముందుగా కావాలనుకుంటే మనకు మునగ ఉంది, రెండు సంవత్సరాల వరకు క్రాప్ వస్తుంది. ఆరు నెలలు పెట్టిన ఆరు నెలల నుంచి మొదలుకొని రెండు సంవత్సరాల వరకు.
ఓకే, మునుగు వస్తుంది.
అట్లాగే ఆ నాలుగు నెలల వరకు ఏం చేయాలి అనుకుంటే బెండ పెట్టిన నలభై రోజులు మొదలుకొని నాలుగు నుంచి ఐదు నెలలు సుమారు డెబ్బై నుంచి ఎనభై సార్లు ఇరుపులకు వస్తుంది బెండ.
ఓకే, బెండ వేసుకోరు.
బెండ వేసుకుంటున్నాం. అయితే మొదటిది బెండ అయిపోగానే మాకు మునగ స్టార్ట్ అవుతుంది. మునగ అయిపోగానే రెండు సంవత్సరాల తర్వాత ఆరు నెలలు కలుపుకొని రెండున్నర మూడో సంవత్సరం అంటే కేవలం ఇంకో ఆరు నెలలు గడిస్తేనే మనకు అవకాడో స్టార్ట్ అయిపోతుంది.
అవక అవకాడో
అవకాడో పెంచుకుంటూ ఉంటే అవకాడాకు ప్రత్యేకించి మహాగని ఎందుకు పెట్టాయా మధ్యలో అంటే, అవకాడాకు తెలంగాణ వ్యాప్తంగా మా ప్రాంతంలో ప్రత్యేకించి దక్షిణ తెలంగాణ కింద మనం కౌంట్ చేయబడతాం కనుక ఇక్కడ నలభై నుంచి నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల టెంపరేచర్ రావడం సహజంగా అవుతుంది కనుక అవకాడాకు కేవలం నలభై నలభై రెండు డిగ్రీలు మాత్రమే టెంపరేచర్కి ఆ పాలినేషన్ నిలబడి పంట వస్తుంది కనుక దాన్ని కాపాడుకోవాలనుకుంటే మహాగని చెట్లు ఏపుగా చాలా పొడవుగా దీర్ఘంగా పెరుగుతాయి కనుక ఈ మూడు నాలుగు సంవత్సరాల కల్లా ఆటోమేటిక్గా దీని చుట్టూ నా వలయాకారంలో ప్రతి పదిహేను ఫీట్లకు ఒకటి అవకాడా చుట్టూ నాలుగు చెట్లు మహాగని పెట్టడం జరిగింది.
అనుకూలం. ఓకే.
ఈ మూడు నాలుగు సంవత్సరాల కల్లా అవి సుమారు ఇరవై ఇరవై ఐదు ఫీట్లు పైకి ఎదిగి వాటి వల్ల ఒక జల్లెడ లాంటి నీడని ఇస్తాయి. ఫుల్ టైము ఆచ్ఛాదన కాకుండా ట్రాన్స్పరెంటెడ్ కింద చల్లటి వాతావరణము, చాలా మంచి చక్కటి వాతావరణం ఏర్పడుతుంది కనుక ఈ నాలుగైదు డిగ్రీల వేరియేషన్ ఏదైతుందో దానివల్ల కవర్ అవుతుంది కనుక మహాగాని చెట్లు పెట్టుకోవడం జరిగింది
మొత్తానికైతే ఇప్పుడు ఈ ఫోర్ లేయర్ ఫార్మింగ్లో నాలుగు రకాల పంటలు.
పంటలు.
ఫస్ట్ పంటనేమో మనకి బెండ నుంచి దిగుబడి వస్తుంది.
ఎస్,
రెండో పంట వచ్చేసి మనకి మునగ పంట వస్తుంది, ఎనిమిది నెలలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి. దాని తర్వాత మనకి రెండు మూడు సంవత్సరాల గ్యాప్లో వచ్చేసి మళ్ళీ మనకి అవకాడో వస్తుంది. ఈ అవకాడో మీద నీడ రావడానికి మహాగని పెట్టారు. ఈ
అది కూడా ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు ఘనపు అడుగుల చెక్క వస్తుంది మహాగని.
అచ్చా, ఏది మన మహాగనికి వెళ్ళి మహాగని కటింగ్ ఎప్పుడు మనకి స్టార్ట్ అయ్యేది?
అది ప ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాలు.
ఎనిమిది. ఓకే
ఆ పైన పెట్టుకుంటే కూడా ఇంకా డబ్బులు పెరుగుతూనే ఉంటాయి తప్ప నష్టం రాదు.
ఓకే. ఈ ఫోర్ ఓకే
ఆ చెట్టు పరాబ అయ్యేది లేదు. కాకపోతే అది ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాలల్లో మంచి యాజమాన్య పద్ధతులు మెయింటైన్ చేసినట్టయితే ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఎనిమిది టన్నుల ఘనపు అడుగుల చెక్క అనేది ఆ కర్రలో వస్తుంది.
చక్కెర. ఓకే.
అంటే సుమారు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు ఇంచుల డయా కొలత అంటారు, చుట్టూ కొలత.
అవును.
ఆ మాను పెరిగినట్టయితే మీకు ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఘనపు అడుగుల చెక్క వస్తుంది. అది పదిహేను వందల నుంచి రెండు వేల రెండు వందల దాకా మార్కెట్లో రేటు ఉంటుంది.
ఏది టన్ను ఒక గణపడుగుకి నార్మల్గా ఇప్పుడు మీరు మహాగని పెట్టారు కదా, మహాగని ఎనిమిది నుంచి పది సంవత్సరాలకు వస్తుందని చెప్పారు.
లేదు ఘనపటి అడుగు, ఒక ఘనపు అడుగుకి
ఎట్లా ఎకరాకి ఎన్ని మొక్కల చొప్పున మహాగని పెట్టుకురు, అవకాడో ఎన్ని మొక్కలు పెట్టుకురు, మునుగు ఎన్ని మొక్కలు పెట్టుకురు ఈ ఒక ఎకరానికి?
వన్ is to four ఒక ఒక అవకాడో పెట్టుకున్నట్టయితే నాలుగు మహాగని పెట్టుకున్నాం మేము.
మీరు బెండ సాగు చేస్తారు కదా సార్, మనకి దాదాపు మీరు పెట్టిన మూడు నెలలకే దిగుబడి వచ్చే పంటగా చెప్తారు. ఏం రకం వేసుకోరు బెండ? మనకి ఎట్లా ఈ బెండను ఒకసారి పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ బెండనే పెట్టుకుంటారా, వేరే పంటలు కూడా పెట్టుకోవచ్చా?
సాధారణంగా అయితే పంట ఒకసారి పంట వేస్తే అది మార్పిడి చేస్తేనే మంచిది. వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తే ఒకసారి ఒక పంట వేస్తే అదే పంట మళ్ళీ వేయకూడదు. కానీ మాకు కావలసినంత స్థలం ఉంది కనుక ఆ స్థలాన్ని మార్చి మరో దగ్గర వేస్తున్నాం కనుక ఆ మిగతా భూమిని ఇది వాడుకొని అదే పంటను మనకి ఇస్తుంది. ఆ అనుభవంతో మాకు ఎక్కడ నష్టం రాలేదు కనుక మేము ఇదే ఇది చీడపీడలు తట్టుకుంటుంది. చిన్నప్పటి నుంచి మంచి బుష్ తయారవుతుంది. మూడు నాలుగు మూడు నాలుగు ఐదు మండలు కింది నుంచే పెట్టుకుంటూ వస్తుంది కనుక వెనకటికి బెండ చెట్టు కేవలం చక్కగా పోయి ఓ పదిహేను నుంచి ఇరవై ఇరుపులకే అయిపోతుండే.
అవును.
ఈరోజు కనీసం డెబ్బై నుంచి ఎనభై ఇరుపులకు వస్తుంది బెండ.
అచ్చా, బెండకాయ.
డెబ్బై నుంచి ఎనభై ఇరుపులకు వస్తుంది. అది కూడా ప్రతి దినం తప్పి దినం ఖచ్చితంగా బెండ వస్తుంది, నాణ్యమైన బెండ వస్తుంది. ముప్పై నుంచి నలభై రూపాయలు అమ్ముతుంది కనుక ఏ ఇబ్బంది లేదు.
ఓకే.
ఖర్చులు పోను, రూపాయి పెడితే రెండు రూపాయలు రావడం మాత్రం ఖాయం.
అంటే ఇది మొత్తం వన్ is to four method కదా సార్? అంటే ఒక లైన్లో మీరు మొత్తం మనం మహాగని, మునగ ప్లస్ అవకాడో పెట్టిరంటే నాలుగు లైన్లు బెండ్ వస్తుందా?
అవును, ఇప్పుడు మీరు గమనించండి, మూడు అడుగులకు ఒక ఒక రీడ్ చేస్తున్నాం అంటే బోదే. అయితే ఇరవై ఫీట్లకు ఒక అవకాడో వేసినాం మనం. ఇంకొక చెట్టు అవకాడో రావాలంటే ఇరవై ఫీట్లు, అంటే మధ్యన స్థలం ఎంత ఉంది మనకు?
అవును,
ఇరవై ఫీట్లు ఉంది.
ఇరవై ఫీట్ ఉంది. ఇరవై
ఈ ఇరవై అడుగులను ఐదు కింద విభజించుకున్నాం, నాలుగు నాలుగు కింద ఐదు లేయర్లు వేస్తుంది.
ఓకే, నాలుగు నాలుగు
ఒకటి మాగాని పోతుంది, మూ నాలుగేమో ఇది వస్తుంది బెండ.
మొత్తం బెండ్ వచ్చే బెండ్ వచ్చేస్తుంది అన్నట్టు.
అదే అన్నమాట పరిస్థితి.
అంటే ఎక్కువ పాపులేషన్ మొత్తం వచ్చేసి నాలుగు నెలల పంటనే ఎక్కువ పాపులేషన్ అన్నట్టు.
అంతే.
దీని నుంచి రెగ్యులర్ ఆదాయం రావాలి, దీర్ఘకాలంలో వాటి నుంచి ఆదాయం రావాలి.
అవును, ముప్పై ఐదు నలభై రోజుల నాటికి బెండ క్రాప్ స్టార్ట్ అవుతుంది.
అవును.
ఆ నలభై మొదలుకొని ఇంకొక మూడు నెలలు వస్తుంది, అంటే నాలుగున్నర నెలలకు ఖతమైపోతుంది బెండ.
అచ్చా, ఓకే ఓకే. ఇప్పుడు మీరు అవకాడో మొక్కలు కూడా పెట్టారు కదా, అవకాడో ఏం రకం మొక్క పెట్టారు ఫోర్ లేయర్ ఫార్మింగ్లో?
అవును,
ఒక మొక్క రేట్ ఎంత పడ్డది? మొత్తం ఒక ఎకరాకి మొత్తం అవకాడో మొక్కలు ఎన్ని వచ్చినాయి ఈ పద్ధతిలో?
మూ మూడు వందల ఇరవై రూపాయలకు ఒక మొక్క. వెస్టిండీస్ గ్రీన్ బల్బ్ అనే రకం అది. అది వేరే గ్రీన్ మన బ్లాక్ వస్తుంది, అది మనకు పనికిరాదు, మనకి అది రాదు.
మన వెరైటీ ఇక్కడ అనుకూలం కాదు.
ఈ మన సీజన్ మన వాతావరణం వాటికి అనుకూలంగా ఉండదు. కానీ ఇది మాకు ఇక్కడ లోకల్ మహేశ్వరంలో కూడా ఉన్నది, ఇతరత్ర అనంతపూర్లో కూడా తమ్ముడు శివ అక్కడ కూడా ఏది అడ్వర్టైజ్ చూసుకొచ్చిండు, అలా అక్కడ కూడా యూట్యూబ్లో తీసుకొచ్చిండు, అనుకూలమైన చెట్లు అవి కూడా చూపించిండ్రు.
అవును, అనుకూలంగా ఉంది.
కనుక మేము వాటిని చూసి నమ్మి తీసుకొచ్చినాం.
ఎట్లా సార్ ఒక ఎకరాకి మొత్తం ఎన్ని పడ్డాయి అవకాడో మొక్కలకు ఈ ఫోర్ లేయర్ల?
మీకు నూట యాభై మొక్కలు
ఈ వన్ ఎకర్ల నూట యాభై మొక్కలు అవకాడో మొక్కలు పడ్డాయి అన్నట్టు మీకు.
పడ్డాయి.
ఓకే. ఈ మహాగని మొక్కలు ఎన్ని పట్టినాయి?
అది త్రీ హండ్రెడ్ పైన పడతాయి.
మూడు వందల పైగా మహాగని మొక్కలు పడ్డాయి. మునగ మొక్కలు ఎన్ని పట్టినాయి ఈ వన్ ఎకర్ల?
అవును, మునగ నూట యాభై పెడితే అది మూడు వందలు, అది మూడు వందలు పడితే నాలుగు వందల యాభై,
అచ్చా, అంటే ఎక్కువ పాపులేషన్ వచ్చేసి మనకి దీర్ఘకాలంలో వచ్చేటి మునగనేమో దాదాపు నాలుగు వందల మొక్కలు పట్టినాయి, నాలుగు వందల యాభై పడ్డాయి.
నాలుగు వందల యాభై మూడు వందలు మాగని
దాని మూడు వందల మహాగని పడ్డాయి, నూట యాభై వచ్చేసి అవకాడో పడ్డాయి.
అవకాడో వచ్చినాయి,
ప్లస్ మధ్యలో వచ్చేసి నాలుగు లైన్లు మూడు లైన్లు బెండ వచ్చేసింది అన్నట్టు.
బెండ్ వచ్చేసింది.
ఈ విధంగా ఫోర్ లేయర్ Farming అన్నట్టు.
ఫోర్ లేయర్ Farming ఎప్పుడు నిశ్చిత ఉంటే ఎంత లేదన్నా ముప్పై ఐదు నుంచి నలభై వేలు ఖర్చు అవుతుంది.
ఈ డ్రిప్పు మల్చింగ్కి ఎంత ఖర్చు అవుతుంది మనకి ఇది ఒక ఎకరాకా?
మల్చింగ్ నలభై వేలు ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. తర్వాత మళ్ళీ సాయిలు దున్నడం కానీ ఫర్టిలైజర్ చేయడం కానీ ఇవన్నీ కలిపి ఇరవై ఐదు వేలు దాకా వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫర్టిగేషన్ కానీ మళ్ళీ రెగ్యులర్గా ప్రతి ఐదు రోజులకు ఆరు రోజులకు మనకు మంచి నాణ్యమైన సరుకు రావాలి, పంట రావాలి, దిగుబడి బాగా రావాలనుకుంటే ఖచ్చితంగా ఐదు ఆరు రోజుల నాటికి మీరు మార్చి మార్చి సోలబుల్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, డైరెక్ట్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, అడుగు మందులు ఇవ్వాలి, మీరు పొటాషియం డెవలప్మెంట్ చేయాలి, కాల్షియం తీసుకోవాలి, అన్నీ కూడా కంపల్సరీ చేసుకుంటూ పోతేనే అందులో ట్రేస్ ఎలిమెంట్స్ ఉన్నాయి, ధాతువులు ఉన్నాయి, అవన్నిటి కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ పోతేనే మీకు పంటకు ఇబ్బంది లేకుండా నాణ్యమైన క్రాప్ వస్తుంది
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందులో నాలుగు రకాల మొక్కలు పెట్టారు కదా సార్, చాలామందికి ఒక డౌట్ వస్తుంది ఏంటంటే ఇప్పుడు బెండకేమో ఒక ఎరువు మోతాదు ఇంత సరిపోతుంది, దీంతోపాటు మాగానికి కొన్ని దాంట్లో అసలు ఎరువే అవసరం లేదు, మునగ కొంచెం అవసరం, అసలు అవకాడోకేమో కొంచెం తక్కువ అవసరం ఉంటుంది. అంటే అన్నిటికీ ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవచ్చు? ఎరువులు వదిలినప్పుడు, ఎరువులు ఇచ్చేటప్పుడు మీరు డ్రిప్లనే ఇస్తారా ఎరువులు?
ఖచ్చితంగా. అయితే ఎప్పుడైతే మనం ఆ డ్రిప్పర్లకు ఇవ్వాలని అనుకుంటామో మా లేబర్లు పెట్టేసి ఇప్పుడు అవకాడోకి ఇవ్వాలి ఇవ్వద్దు అనుకుంటే ఆ డ్రిప్పర్లు క్లోజ్ చేస్తాం,
ఆడ క్లోజ్ చేస్తారంట, దానికి రాదన్నట్టు.
రాదు అట్లా అన్నమాట.
ఓకే, అచ్చా, ఈ విధంగా ఇస్తారన్నట్టు. అంటే ఏ పంటకు అవసరమో ఆ పంటకి మాత్రం ఓపెన్గా ఉంటుంది, అవసరం లేని పంటకి డ్రిప్పర్లతో క్లోజ్.
కొంత కొంత కష్ట కష్టమయ్యేది, కొంత లేబర్ పట్టేది వాస్తవమే.
అవును.
కానీ వాస్తవంగా చెట్టుకు ఏది ఎప్పుడు ఇవ్వాలనో అది ఇవ్వాలని కనుక ఆ మాత్రం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇప్పుడు నాలుగు రకాల పంటలు వేస్తారు కదా సార్, ఇప్పుడు ఈ నాలుగు రకాల పంటలకి రైతులు కొంతమంది ఉంటారు, మాకు కొన్ని భూములు బీడు భూములు ఉంటాయి, కొన్ని ఎర్ర భూములు ఉంటాయి, నల్ల భూములు ఉంటాయి. ఈ ఫోర్ లేయర్ Farming అయితే ఎలాంటి భూములకు అనుకూలంగా ఉంటుంది?
నేను ఇందాక చెప్పినట్టే చౌడు బ్లాక్ క్యాట్ మాత్రమే దీనికి పనికిరాదు. మిగతా దుబ్బ నేలలు, పాల దుబ్బలు, ఉసుక దుబ్బలు, ఎర్ర నేలలు, ఎర్ర రేగళ్ళు, తర్వాత అది ఏది పలుగు, సన్నటి పలుగు, సన్నటి గులకరాయి ఉన్న ప్రదేశము, అటువంటి ఏ ప ఎర్ర నేలలైనా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. సుమారు ఒక వంద ఒక ఫీట్ నుంచి రెండు అడుగుల లోతు ఎర్రమన్ను ఉంటే అది చాలు.
సరిపోతుంది అన్నట్టు.
ఆ తర్వాత మిగతాదంతా ఏది ఏ పంటలు వేసినా వీటిలో మాత్రం బ్రహ్మాండంగా పండించుకోవచ్చు.
మును మునగ కూడా వేసామని చెప్పారు కదా సార్, మునగ ఏం రకం వేసారు? అది మనకి ఎనిమిది నెలలకే కటింగ్ స్టార్ట్ అవుతుంది కదా, దాని నుంచి ఎంత దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది?
రెండు నుంచి మూడు లక్షల ఆదాయం వస్తుంది ఒక ఎకరాకు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకుముందు నేను వేసిన ఎంపీకే వన్ అని చెప్పి, ఇప్పుడు అదే వేసినాము ఎంపీకే వన్, అదే బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఏమి వేసారు? ఎన్పికే వన్నా?
ఇప్పుడు మీరు గ్రోత్ కూడా చూస్తున్నారు కదా, హైట్ వచ్చి ఆల్రెడీ పించ్ కూడా చేసిన నేను.
అవును, మంచి హైట్కి వచ్చేసింది,
ప్రతి నా నాలుగు అడుగులకు పోయేసరికి పించ్ చేస్తేనే కింద బూసు దాన్ని అడుగు ఆకారం అంతా పెంచుకొని మా అంటే రైతులు మునగకాయలు తెంపుకోవడానికి అనుకూలమైన ప్రదేశంలో పంట వస్తుంది కనుక పైన ఎక్కువ అయిపోతే కొమ్మలు పెంచినప్పుడు ఇరిగిపోయి చెట్లు నష్టపోయి పంట నష్టపోతుంది కనుక రైతుకు అనుకూలమైన ప్రదేశంలో పంట నిలబడాలనుకుంటే నాలుగు అడుగులు రాగానే పించి చేయాలి.
పించింగ్ పైన హైట్ పెరగకుండా. ఉమ్. అవును అవును. ఉమ్. అచ్చా.
రెండు నెలలకే మాకు నాలుగు అడుగులు దాటిపోతున్నాయి కనుక ఆల్రెడీ ఓ సెవెంటీ పర్సెంట్ పించి చేసినాం.
ఉహుహు.
ఇప్పుడు ఇంకో నెల రోజులు ఆల్రెడీ కొంత పూత కూడా కనిపిస్తుంది మాకు
ఓకే. అవును, అట్లా మునగ నుంచి కూడా ఆదాయం తీసుకోవచ్చు అన్నట్టు.
వస్తుంది.
చివరిగా ఈ ఫోర్ లేయర్ Farming పైన రైతులకు ఏమని చెప్తారు? వేసుకుంటే ఎలాంటి ఆదాయం ఉంటుంది? ఈ కొత్తగా ఈ వ్యవసాయంలోకి వచ్చినా సరే సరే మా భూములు ఖాళీగా ఉన్నాయి, రోజు పోయి చేయలేమన్న వాళ్ళకు కూడా ఫోర్ లేయర్ పైన ఏమని చెప్తారు?
రైతు సోదరులకు ఒకటే విన్నపం ఏంటంటే స్వతహాగా ఉండి తమ మనుషులను చేతి కింద మనుషులను పెట్టుకొని పనులను పెట్టుకొని అవగాహన కలిగి నీళ్లు సమృద్ధిగా ఉండి మంచి పొలం ఉన్నట్టుండి చీడపీడలకు కానీ పందులకు కానీ మెమ్ములకు కానీ ఇతర జంతువులకు కానీ ప్రొటెక్షన్ ఉన్న ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకొని మంచి మెష్ కానీ లేకపోతే ఫ్రీ కాస్ట్ కానీ గోడ కానీ లేకపోతే ఫెన్సింగ్ కానీ ప్రాపర్గా చేసుకొని పశువుల ద్వారా మేకల ద్వారా ఇతరత్ర జంతువుల ద్వారా ప్రొటెక్ట్ చేసుకోగలిగి అన్ని రకాల అవగాహనతోటి, లేకుంటే అవగాహన ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాలుగు సార్లు కనుక్కొని లాభపడేటటువంటి కార్యక్రమాలు చేసి కష్టపడాలి.
ఉమ్. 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 ఉమ్.
ఒక్కరోజు కూడా వేమరపాటు పనికిరాదు, తప్పకుండా దెబ్బ తగులుతుంది ఒకరోజు వేమరపాటు ఉన్నా కానీ పంట పూర్తిగా చేతికి వచ్చే వరకు ఎప్పుడు కూడా కంటి మీద నిద్ర లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
కనుక అట్లా చేసుకున్నట్టయితే ఈ ఫోర్ లేయర్ మాత్రం తప్పకుండా మీకు లాభసాటిగా ఉంటుంది.
ఈ ఫోర్ లేయర్ చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి ఫోర్ లేయర్ Farming విధానంలో మనకి రాజశేఖర్ గారు వివరించినటువంటి సమాచారం. రైతులు ఖాళీగా ఉన్నటువంటి భూములలో దీర్ఘకాలంలో వచ్చేటువంటి పంటలను వేసుకొని దీంతో పాటు తొందరగా వచ్చేటువంటి నాలుగు మూడు నెలలకే వచ్చేటువంటి ఇలాంటి అంతర పంటలు కూడా వేసుకొని రైతులు అధిక ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. మరి వీళ్ళు వచ్చేసి బెండ పెట్టారు, మునగ పెట్టారు, మహాగని పెట్టారు, అవకాడో పెట్టారు, మామిడి మొక్కలు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే మీరు కూడా ఈ విధంగా
చిక్కుడు పెట్టినాం, కుకుంబర్ పెట్టినాం, టమాటో పెట్టినాం, పొద చిక్కుడు పెట్టినాం, తీగ చిక్కుడు పెట్టినాం.
అచ్చా ఇన్ని రకాల పంటలు కూడా మనం సాగు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇట్లా Mixed Cropping విధానంలో సాగులోకి వెళ్తే మాత్రం మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. భూమి కూడా ఖరాబు కాదు, అల్ప సమస్యల నుంచి కూడా మనం పంటల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ రోజు ఈ వీడియోలో ఫోర్ లేయర్ Farming గురించి ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్ వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై హింద్.